నమస్తే అందరికీ, అందరూ రైతులు అందరికీ నా వందనాలు. ఇక మనకి యాసంగి పొలం దున్నుడు అయితే నిన్నటితో కంప్లీట్ అయిపోయింది మొత్తం దున్నుడు. 2 నెలల నుంచి బండి అయితే బురదలనే ఉంది. ఈరోజు అయితే మంచిగా క్లీన్ చేద్దామని పోతున్నాం. ఇక వాషింగ్ సెంటర్ కాడికి అయితే వచ్చినాం. ఇంకో మన దాని ముందట ఇంకా 2 బండ్లు ఉన్నాయి. ఆ 2 బండ్లు అయినాక మనది చేస్తున్నారు. ఇక మనదైతే సీరియల్లో పెట్టినా. వెనక కల్టివేటర్ గొర్రు అవి అయితే క్లీన్ చేస్తుండు ఫస్ట్, తర్వాత ఇంజన్ అయితే క్లీన్ చేస్తుండు. ఇక నేను దగ్గర ఉండి అయితే మొత్తం క్లీన్ చేపిస్తున్నా. మనం దగ్గర ఉన్నా లేకున్నా మంచిగానే చేస్తారు వాళ్ళైతే, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే ఉంటారు. ఆయిల్ స్ప్రే కొడతా అంటే లాస్ట్కి వద్దని చెప్పిన. ఆయిల్ స్ప్రే చేస్తే బండి డిస్కలర్ అవుతుంది, కలర్ మొత్తం షేడ్ అవుతుంది. ఆయిల్ స్ప్రే అయితే ఎవరు కొట్టించుకోకండి. ఇక బండి మొత్తం క్లీన్ చేయించుకొని మంచిగా గ్రీజ్ కొట్టించుకొని అయితే ఇంటికి వచ్చిన. ఇంకో కడిగినాకనైతే ఈ విధంగా ఉంది మన TRACTOR. తీసుకొచ్చి పొలం దగ్గర బావి దగ్గర పెట్టిన. Please subscribe.